Hello friends, Brahmamudi serial May twenty sixth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. కళ్యాణ్కి అప్పుకి ధాన్యలక్ష్మి శోభన ముహూర్తం పెట్టిస్తుంది అనమాట. దానికి రాజు కూడా సపోర్ట్ చేస్తాడు. అండ్ అలాగే కావ్యకి లవ్ ప్రపోజ్ చేయడానికి ప్రపోజ్ చేయకుండా ఉండడానికి యామిని కుట్ర అయితే వాళ్ళ నాన్నగారిని చంపేయడానికి కుట్ర అయితే చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. స్వప్న రవల్ నెక్లెస్ ప్లేస్లో డూప్లికేట్ పెట్టి రాహుల్ వెళ్ళపో వెళ్ళిపోతుంటే స్వప్న అప్పుడే వస్తుందన్నమాట. దాంతో కంగారు పడతాడు రాహుల్. ఏంటి రాహుల్ కంగారు పడ్డా, ఏమైనా ప్లాన్ చేసావా? అదేం లేదు స్వప్న, నువ్వు వాష్రూమ్లో ఉన్నావు కదా, ఇప్పుడు బయట నుంచి వస్తుంటేను అన్నా. అంటే అయితే నా కబుర్డు ముందు ఏం చేస్తున్నావు, నన్ను చూడగానే ఎందుకు భయపడుతున్నావు? ఏసీ గదిలో ఉన్న చెమట పట్టేంతలో ఏం ఆలోచనలు నీ బ్రెయిన్లో, ఏదో తప్పు చేసావు, అది నీ మొహంలోనే నాకు క్లారిటీగా కనిపిస్తుందని స్వప్న అంటుందన్నమాట. వెంటనే తన కబోర్డు ఓపెన్ చేసుకొని అక్కడ పెట్టుకున్న నగలన్నీ చూస్తుంది. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని స్వప్న అంటుంది. అంటే నీ నగలు కొట్టేయడానికి వచ్చానని అనుకుంటున్నావు అని రాహుల్ అంటాడు. ఆ మాట నేను అనలేదని స్వప్న అంటుంది. నన్ను అనుమానించడానికి నీకు అసలు మనసు ఎలా వచ్చింది? సిటీ అంతా తిరిగి నీకోసం ఒకటి తీసుకొచ్చాను. ఏం తీసుకొచ్చావంటే మల్లెపూలు తీసి చూపిస్తాడు అనమాట రాహుల్. ఇది ఎవరికి తీసుకొచ్చావు? వేరే వాళ్ళకి తీసుకొచ్చి మిగిలిన పూలు ఇటు తీసుకొచ్చావా అని స్వప్న అంటుంది అనమాట. మారిపోయిన దొంగను గుచ్చి గుచ్చి ఎందుకంటావు? నా వల్ల సఫర్ అవుతున్నావని కొంచెమైనా మారుదామని ట్రై చేస్తే ఎందుకు నమ్మవు అని రాహుల్ అంటాడు. నువ్వు మీ అమ్మ మారారు మారారు అంటే ఎప్పటికీ నమ్మను. భర్త కావాలంటే మల్లెపూలు తీసుకురావడం కాదు, బాధ్యత తీసుకోవాలి, అది నీకు ఎప్పుడు చేత కదని స్వప్న వెళ్ళిపోతుంది అనమాట. మల్లెపూలు పక్కన పడేసి అమ్మయ్య దీనికి అనుమానం రాలేదు, వెంటనే బ్యాంకు నుంచి ఆ ఏడు వారాల నగలు తెప్పించి కొట్టేయాలి, ఆస్తి రాగానే నిన్ను నీ కూతుర్ని బయటికి ఎలా బయటికి గెంటేస్తానో చూడు అని రాహుల్ అనుకుంటాడనమాట. ఇంకా ఇటు పక్క కింద ఏమో ఉదయం రాజు కోసం అపర్ణ ఎదురు చూస్తుంది అనమాట. ఎందుకు వదిన అంత కంగారు పడతావు, రాజు వస్తాడు ఇలా వచ్చి రిలాక్స్ అయ్యి కావ్య పెట్టిన కాఫీ తాగు అంటాడనమాట. నువ్వే నీకేమైందయ్యా, నీలాగా అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండలేను కదా అని ప్రకాశాన్ని అపర్ణ అంటుందన్నమాట. అస్తమానం మర్చిపోతానంటూ నా మీద నిందలు వేయకండి వదిన, రాజు ఇక్కడికి వచ్చి ఆమెని పెళ్లి విషయం గురించి కదా మాట్లాడతాడు అంతే కదా అని ప్రకాశం అంటాడు. ఇంక దాంతో ఇందిరాదేవి అపర్ణ అయ్యో అంటూ తలలు పట్టుకుంటారనమాట. కావ్య ప్రేమ గురించి అని చెప్తారు. ఇంతలో రాజు పంతుల్ని రాజు వస్తున్నప్పుడే పంతులు కూడా వస్తారు, పంతులు పట్టుకొని వస్తాడు. వీడికి కూడా ప్రకాశంలో మతిమరుపు వచ్చిందా ఏంటి అని ఇందిరాదేవి అంటుంది. రాజు రాగానే ఏంట్రా పంతులు తీసుకొచ్చావంటే అని అడుగుతారు. వెనకొచ్చిన పంతుల్ని రాజు చూసుకోడు అనమాట. పంతులు ఏ పంతులు నాకు తెలియదంటే పంతులు ముహూర్తం పెట్టడానికి వచ్చానని చెప్తాడు. ఆ ముహూర్తానికి నాకు సంబంధం లేదని రాజు అంటాడు. దాంతో రాజు నిలదీస్తుంది ఇందిరాదేవి. ఇంతలో దాని లక్ష్మి నేనే పంతులు పిలిచాను అని చెప్తుందనమాట. దేనికి అంటే శోభన ముహూర్తం పెట్టడానికి అంటే ఈ వయసులో ఈ ముహూర్తం పెట్టడానికి పిలిచావని ప్రకాశం మెలకలు తిరుగుతూ ఉంటాడు. మీరు మెలకలు తిరిగింది అవన్నీ ఆపండి, అదే శోభన ముహూర్తం పెట్టడానికి పిలిచానని ధాన్యలక్ష్మి అంటే దాంతో ప్రకాశం సిగ్గుపడి మెలకలు తిరుగుతాడు అనమాట. ఇంకా అందరూ షాక్ అవుతారనమాట. ఇప్పుడు మళ్ళీ ఈ వయసులో మళ్ళీ శోభనం అంటే ప్రకాశం మెలకలు తిరుగుతూ ఉంటాడు. ఇంకా దాంతో మీరు మెలకలు తిరగడం ఆపండి, శోభనం కళ్యాణ పూలకు ఇవాళ శోభనం ముహూర్తం పెట్టించడానికి పిలిపించారని ధాన్యలక్ష్మి అంటుంది. అమ్మ ఇప్పుడే ఎందుకు, కొన్ని రోజులు ఆగు, అప్పు మూడు నెలలు ఆగుదామని కళ్యాణ్ అంటాడనమాట. దాంతో ఈ ముహూర్తానికి అడుగు పెట్టుకొని అడ్డు పెట్టుకొని కావ్యకి లవ్ ప్రపోజ్ చేయాలని రాజు అనుకుంటాడు. ఇంకా ధాన్యలక్ష్మికి రాజు సపోర్ట్ చేస్తా, అవును ఇంతవరకు చేయకపోతే ఎట్లా, పెళ్ళైన కాని వాళ్ళు మాలాంటి వాళ్ళకి తెలుస్తున్న శోభనం విలువ, నువ్వు ఊరుకో కళ్యాణ్ అని కళ్యాణ్ను ఆపేస్తాడనమాట, తన్నేం మాట్లాడనివ్వకుండా. ఇంకా సపోర్ట్ చేస్తూ చూసావా పిన్ని నువ్వు ముహూర్తం పెట్టించు, నేను కళావతి గారు మిగిలిన పనులన్నీ చూసుకుంటాం అంటారనమాట. ఇంకా రాజు నువ్వు నీ కొడుకు గురించి ఆలోచించడం చాలా బాగుంది పిన్ని, నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను అంటాడు రాజు. తల్లిని బాధ పెట్టడం ఏంట్రా, ఇవాళ నీకు ముహూర్తం పెడుతున్నారు, నీకు నేను కళావతిని కలిసి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తామని రాజు అంటాడు అనమాట. కళ్యాణ్తో అంటాడు, మీ అమ్మాయిలా బాధ పెట్టడం మంచిది కాదు, ఇవాళ నీకు ముహూర్తం పెడతారు, నేను కళావతి గారు కలిసి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అన్ని అన్ని దగ్గర ఉండి చూసుకుంటామని రాజు అంటాడు. పంతులు గారేమో దివ్య ముహూర్తం పెట్టమని చెప్తాడనమాట రాజు. కుచి ఏంటి తంతా నప్పు అంటుంది, నాకు మాత్రం ఏం తెలుసు, మా అమ్మ ఇలా ట్విస్ట్ ఇస్తుంది అనుకోలేదని కళ్యాణ్ అంటాడు. ఇవాళ నాకు నైట్ డ్యూటీ ఉంది అని అప్పు అంటుంది అనమాట. దాంతో కళ్యాణ్ అప్పు ఇద్దరు కష్టాల్లో పడతారు. ఇంక ఈ రోజు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉందని పంతులు గారు అంటే అదే ఖాయం చేయండి అని ధాన్యలక్ష్మి అంటుంది. కళ్యాణ్ ఎంత చెప్తున్నా వినకుండా ఆ ముహూర్తాన్ని ఫైనల్ చేస్తుంది అనమాట ధాన్యలక్ష్మి. సరే ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేద్దామని కళావతితో అంటాడు రాజు. అంటే అపర్ణ ఇందిరాదేవి ఓ విషయం మాట్లాడాలని తీసుకెళ్తారనమాట. వాళ్ళ శోభనం గురించి నీకెందుకు రాని అపర్ణ అంటుంది. ఈరోజు వాళ్ళిద్దరికి శోభనం అయితే గదిలో డెకరేట్ చేయాలి కదా, ఆ వంకతో కళావతి గారిని గదిలోకి తీసుకెళ్ళి అని చెప్పి సిగ్గుపడతాడు అనమాట. దాంతో పెళ్లికి ప్రపోజ్ చేయమంటే నువ్వు ఏకంగా శోభనానికి ప్లాన్ చేస్తున్నావని ఇందిరాదేవి తిడుతుందనమాట. అమ్మమ్మ గారు అపార్థం చేసుకోకుండా ఆ వంకతో కళావతికి దగ్గర అవుతాను, ఇంప్రెస్ చేసి లవ్ ప్రపోజ్ చేస్తానని రాజు అంటాడు. వెళ్ళి అదేదో తగలెట్టు అని ఇందిరాదేవి అంటుంది. ఇవాళ మీతో శభాష్ అనిపించుకునే ఇంటికి వెళ్తానని రాజు అంటాడు అనమాట. అంత చిన్న చూపు చూడండి ఆనమ్మ గారు, ఇవాళ మీతో శభాష్ అనిపించుకొని వెళ్తాను అంటాడు అనమాట. ముహూర్తంతో నేను మీ ఇంటికి వస్తానని ఇందిరాదేవి, చూడండి పెళ్లి ముహూర్తంతో నేను మీ ఇంటికి వస్తానని ఇందిరాదేవితో అంటాడనమాట. అయితే ముహూర్తం ఫంక్షన్ హాల్ ఏది బాగుంటాయో సెలెక్ట్ చేసుకోండి, కళావతి మనసు గెలిచొస్తానని రాజు వెళ్ళిపోతాడు. వీడేదో చెడగొట్టుకునేలా ఉన్నాడు అని అపర్ణ భయపడుతుంది అనమాట. ఇంకోవైపు యామినికి రుద్రాణి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అంత పెద్ద న్యూస్ చెప్తే చివరికి రాజును మా ఇంటికి రా రానికుండా ఉంటావంటే పంపించావేంటి, ఎందుకు పంపించావని రుద్రాణి ఆవేశంగా అంటుంది. ఇప్పుడు నేను వద్దంటే ఆగుతాడా ఏంటి, మనం ఎంత రెచ్చగొడితే ఇంకా ఎక్కువ తెలిసిపోతుంది అతనికి అంటుంది అనమాట. ఇప్పుడు ఏం ప్లాన్ చేసినా రాజుకు డౌట్ వస్తుంది, మరింత రెచ్చిపోతాడు, నేరుగా చెప్తే ఎదిరిస్తాడు, అదే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే లొంగిపోతారు కదా అని యామిని అంటుందన్నమాట.
ఈ మగవాళ్ళంతా ఎమోషనల్ ఫూల్స్ అని నిరూపించబోతున్నాను. కావ్యకి లవ్ ప్రపోజ్ చేయడానికి వెళ్ళిన రాజు తిరిగి పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చేలా చేయాలనుకుంటున్నాను. నాతో పెళ్లిపీట లేకపోయేలా చేయాలనుకుంటున్నాను. మనిషి ప్రాణాలకి ఎంతో విలువిస్తాడు కదా రాజు, ఆ వీక్నెస్ నేను వాడుకోవాలనుకుంటున్నాను. జస్ట్ వెయిట్ చేయండి అని ఫోన్ కాల్ కట్ చేస్తుంది అనమాట యామిని. అప్ యామిని అప్పుడే యాపిల్ కట్ చేసుకుంటే ఆ కత్తి చూపిస్తారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు అక్కడే పక్కన వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. ఆయన్ని అడుగుతుంది, డాడ్ నేనంటే మీకు ఇష్టమేగా అంటుందన్నమాట. ఎందుకు ఇష్టం లేదు బేబీ, నువ్వే మా పంచ ప్రాణాలు అంటాడనమాట. అయితే నేను ఏం అడిగినా ఇస్తారా అని యామిని అడుగుతుంది. నువ్వు అడిగితే ప్రాణాలైనా ఇవ్వమన్నా ఇస్తాను బేబీ అని వాళ్ళ నాన్న అంటాడనమాట. ఇంకా రాజు కోసం నేను ఈరోజు నేను చేయబోయే పనిలో మీరే చాలా ఇంపార్టెంట్ డాడీ, ఏం చేయాలో ఇప్పుడు చెప్పను, నేను చేసేటప్పుడు మీకే తెలుస్తుందని యామిని అంటుంది. ఓకే బేబీ అని వాళ్ళ నాన్నగారు అంటారు. ఇంకా దాంతో యామిని కత్తి పట్టుకుని సైకోలా చూస్తుందనమాట. ఇంకే ఈరోజు అయితే సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజ్కి వాళ్ళు శోభన ముహూర్తం పెట్టిస్తారు కదా, అప్పునైతే రెడీ చేస్తారు. రాహుల్ ఏమో నగలు కొట్టేసే ప్లాన్లో ఉంటాడనమాట. అండ్ అలాగే కావ్య అండ్ రాజ్ ఇద్దరు కలిసి బెడ్ని అలంకరిస్తూ ఉంటారు. రాజ్ తన మనసులో మాట చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి కొంచెం ముందు మీరు ఎందుకు ఇలా తడబడుతున్నారు, దూరంగా ఉంటే కోపం చూపించి ఇప్పుడేమో ఇంత సైలెంట్గా ఉన్నారంటే నాకు అర్థమవుతుంది మీరు నన్ను ప్రేమిస్తున్నారని, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పబోయే లోపు యామిని ఫోన్ చేస్తుంది అనమాట. ఇటుపక్క యామిని ఏమో వాళ్ళ నాన్నగారిని చంపేస్తుందా లేదంటే చంపేసినట్టు నాటకం ఆడి ఆ రాజుని వెనక్కి తీసుకొస్తుందా అనేది వెయిట్ అండ్ సీ చూడాలని. మరి డైరెక్టర్ గారు కథను ఎలా మలుపు తిప్పుతారు ఏంటి అనేది, యామిని సైకోయిజం గురించి రియల్గానే చూపిస్తారా లేదంటే మొన్నట్లాగా వాళ్ళ నాన్నగారు హార్ట్ అటాక్ డ్రామా ఆడాడు కదా అలాగే ఇలాంటి అలాగే ఈరోజు ఇంకేదైనా డ్రామా ప్లే చేస్తుందా రియల్గానే చంపేస్తుందా అని చూడాలి. ఈ మరి కావ్యకి రాజు ప్రపోజ్ చేస్తాడా లేదా, అండ్ అలాగే అప్పు శోభనం ముహూర్తం కోసం ఉంటుందా లేదంటే దొంగ ఉన్నాడు కదా ఆ దొంగను పట్టుకోవడానికి నైట్ డ్యూటీ అని ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.